నమస్తే, ఇప్పుడైతే మనం ఎస్ఎస్ సుమని యాదవ్ dairy farm దగ్గర అవుతున్నాం. ఇక్కడ దానికి సంబంధించి లడ్డు యాదవ్ కూడా ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్. ఎందుకంటే మనం చూసుకుంటే చాలా డైరీ ఫార్మ్స్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్స్ ఇస్తారు, చాలా ప్రోటీన్ లెవెల్ ఉండేవి ఇస్తారు.
అవునండి. అవునండి.
అవి కూడా చాలా పుష్టిగా ఉండడానికి చాలా కష్టం.
ఇది ఇది ఎట్లా అంటే న్యాచురల్ ఫుడ్ అండి.
అలాంటిది చూడండి ఎంత పుష్టిగా ఉన్నాయో దీనికి.
మేము అలాంటివి ఇలాంటి ఫుడ్ ఏం పెట్టాము. కల్లి దానా చున్ని కొట్టి గడ్డి ఒకటి మంచిగా ఉండేది ఇస్తాం. అది వాళ్ళకి న్యాచురల్ ఫుడ్ మంచిది.
అండ్ వాటర్ ఎంత క్వాంటిటీలో పెడతారు? డైలీ పెడతారా?
డైలీ త్రీ టైమ్స్, సమ్మర్ కాబట్టి ఫోర్ ఫైవ్ టైమ్స్ కూడా పెట్టడానికి వెనకకెళ్ళామండి.
సో ఇక్కడ ఇవి ఉండడం వల్ల పక్కన ఉండే వాళ్ళు ఎవరైనా అబ్జెక్షన్స్ పెడతారా?
మనకైతే ఇప్పటివరకు ఎవరు అబ్జెక్షన్ అయితే చేయలేరండి. ఇది మా నాన్న ఓన్ అండి, మా నాన్న కొన్నాడు ఇది. ఇది
సో ఇది మొత్తం మీరు నీట్గా మెయింటైన్ చేస్తారు కనుక అబ్జెక్షన్స్ కూడా రావు సైడ్.
మెయింటైన్ ఏ అబ్జెక్షన్స్ ఏముండదు.
ఓకే, ఇంకెక్కడైనా మీకు డైరీ ఫార్మ్స్ ఉన్నాయా? ఇదేనా?
ఇది ఒకటేనండి, ఇది ఒకటే
రోజుకి ఎంత ఆదాయం వస్తుంది సార్?
సార్. మా దగ్గర ఇప్పుడైతే వన్ ఫిఫ్టీ వరకు పాలు వెళ్తాయండి.
One fifty litres.
One one fifty litres వెళ్తాయి. ఇక అన్ని ఖర్చు పోగా మాకు మేము బయటకు వెళ్ళి పోయి జాబ్ చేసేటట్టు లేదు సార్. ఇక ఏం మిగిలిందే మిగులుతుంది.
ఇక్కడ వర్కర్స్ ఎంతమంది ఉంటారు?
ఇద్దరు ఉన్నారండి, ఇద్దరు వర్కర్స్.
ఇద్దరు వర్కర్స్ ఉన్నారు. ఎంత శాలరీ? శాలరీ బేస్డేనా లేకపోతే per day salary based?
Salary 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 base అనుభవం మిగులుతాయండి. ఫిఫ్టీ సిక్స్టీ థౌసండ్ వరకు అయితే మిగులుతాయి అన్నీ.
ఫుడ్ బెడ్ మొత్తం మీరే వాళ్ళకి. ఇంకా వేరే వాళ్ళకి ఎవరినైనా పెట్టే అవకాశాలు ఉన్నాయంటారా? ఇంకా దీన్ని డైరీ ఫామ్ని ఎక్స్టెండ్ చేస్తూ పెద్దగా చేసే అవకాశాలు ఉన్నాయా?
దేవుని దయ వల్ల, అమ్మవారి దయ వల్ల అండి మేము కూడా ముందుకెళ్ళి ఇంకా కష్టపడి ఇంకేమైనా తీసుకొని చేయగలిగి చేస్తాం.
మీరు ఇక్కడ ఉన్న టెంపుల్స్కి ఎట్లకైనా ఇస్తారా మీకు?
నేను లాల్ దర్వాజా సింహవాహిని మహాకాళి టెంపుల్ ఉంది కదండి, ప్రతిరోజు అమ్మవారికి మేము దర్శనం చేసుకొని అమ్మవారికి హాఫ్ లీటర్ పాలు ఇచ్చి అమ్మవారికి అభిషేకం లాగా మేము పాలు ఇచ్చేసి డైలీ వస్తామండి. లాల్ దర్వాజా మహాకాళి టెంపుల్ మీకు ఐడియా ఉండొచ్చు, చాలా ఫేమస్.
అవును అవును అవును, చాలా ఫేమస్.
అమ్మవారికి కంపల్సరీ డైలీ అభిషేకానికి డైలీ ఇస్తానండి.
అంటే మీరు అభిషేకంకి ఇస్తారు.
హాఫ్ లీటర్ పాలు ఇచ్చేసి వస్తాను డైలీ.
అంటే మిల్క్ బిజినెస్ దగ్గర చాలా మంది వాటర్ ఎక్కువగా కలుపుతారు అంటారు, ఇది ఎంతవరకు?
లే అలా ఏం లే, అమ్మవారి దయ వల్ల మాకు మాత్రం మంచిగా అమ్మవారు మమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. అలాగే మేము అమ్మవారికి మా నాతోనైనా సేవ నేను అమ్మవారికి డైలీ పాలు ఇవ్వగలను.
సో మీరైతే మంచి స్వచ్ఛమైన పాలను ఇవ్వడానికే చూస్తున్నారు.
అంతేనండి. చిన్నపిల్ల ఈరోజు పాలల్లో చాలా కల్తీ ఉంది.
అవును.
అలా కల్తీ కాకుండా మేము అలాగే పాలు ప్రతి ఒక్కరు తాగాలనే ఉద్దేశంతో అలానే పాలు ఇస్తామండి. ఏం కల్తీ ఉండదు. మా బర్రెలు తినే ఫుడ్లో కూడా ఇంత కల్తీ ఉండదు. పాలల్లో మాత్రం అట్లనే స్వచ్ఛమైన పాలు ఇస్తామండి ఎవరు వచ్చినా.
సార్ ఇదేంటి సార్ వీటికి వాటికి డిఫరెంట్ ఏంటి? ఇప్పుడు అవి కొంచెం చాలా బ్లాక్గా ఉన్నాయి, ఇవి కొంచెం చూసుకుంటే బ్రౌన్ కలర్లో ఉన్నాయి.
కొద్దిగా వేడికి సమ్మర్ కానీ ఇలా అయిపోయినాయండి.
వేడిగా. ఆహా, కానీ మెయింటెనెన్స్ మాత్రం చాలా నీట్గా చూసుకోవచ్చు మీరు కూడా.
నీట్గా
అసలు డస్ట్ చేతికి కూడా అనడం, చేతికి కూడా అనడం లేదు, అసలు డస్ట్ కూడా లేదు. అంత క్లీన్ గా మెయింటెనెన్స్ చేయడానికి కారణం
డైలీ ఇలా చేయడం వల్ల బర్రెలు అంత మంచిగా ఉంటున్నాయండి.
అంటే మీ పనులకి క్రెడిట్ మొత్తం క్రెడిట్ మొత్తం వాళ్ళదే.
వాళ్ళు అంతే అండి, వాళ్ళు ఉంటారు, వాళ్ళతో పాటు నేను కూడా ఉంటానండి.
మీరు చేస్తారా?
మేము కూడా చేస్తామండి.
మీరు మరి ఎంత స్టైల్గా ఉన్నారు మీరే
స్టైల్గా అంటే చేసుకోవాలి కదండి, మన వరకు మనం చేసుకోవాలి.
చేస్తారు మీరు కూడా. సో వాళ్ళు కూడా చేస్తారు, మీరు కూడా చేస్తారు.
మేము మేము కూడా చేస్తాం, వాళ్ళని బాగానే చూసుకుంటాం.
వాళ్ళని ఎలా చూసుకుంటారు? బాగానే చూసుకుంటారు. దీనికి లేవా ఏ పిల్లలు లేవా?
దీన్ని ఇంకా ఖాళీ ఉన్నా అదైతుంటుంది.
ఓకే, మీరు బయటికి బ్రీడింగ్కి ఇవ్వరా? ఇది ఇస్తారా?
ఇస్తామండి, ఎవరైనా వస్తే వదులుతామండి, ఇస్తాం.
బ్రీడింగ్కి ఇస్తారు. ఓకే, అమౌంట్ లెక్క తీసుకుంటారా?
లేదు ఏం లేదండి, మా అప్పటి నుంచి మా తాను లేదు, మేము కూడా ఏం అట్లా ఏం ఆశించమండి.
ఫ్రీనే
ఏదైనా బర్రె ఎవరైనా వస్తే మాత్రం వదిలేస్తాం, వదిలేస్తాం ఫ్రీగా బ్రీడింగ్.
వదిలేస్తారు, ఫ్రీగా బ్రీడింగ్ చేస్తారు. సో మీ దగ్గర ఎంతమంది మార్నింగ్ ఈవినింగ్ ఎంతమంది తీసుకుంటారు మిల్క్?
కస్టమర్స్ ఎలా ఉన్నారంటే వాళ్ళకు ముందునే వెండిస్తామండి. కస్టమర్స్ వాళ్ళకు సాటిస్ఫాక్షన్గా ఈరోజు కల్తీ జరుగుతుంది కాబట్టి వాళ్ళకు ముందే పిండి బకెట్ చూపించి పిండి మరి వాళ్ళకి ఇస్తామండి.
వాళ్ళ ముందే పిండిస్తారు.
వాళ్ళ ముందే పిండిస్తామండి కావాలంటే. అట్లేం లేదు, వచ్చి ముంగటనే పిండుకొని తీసుకొని వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. మార్నింగ్స్ కానీ ఈవినింగ్ కానీ కస్టమర్లు మంచిగా ఉన్నారండి, మా తాను మంచి రెస్పాన్స్ ఉంది. వాళ్ళకి ఎలాంటి కల్తీ లేదు, మా బర్రె ఫుడ్లోనే కల్తీ లేదు, మా పాలలో కూడా కల్తీ ఉండదు. ముంగటనే పిండేస్తారు, కల్తీ లేదండి, స్వచ్ఛమైన.
నిజమే, బర్రె ఫుడ్ల్లో కూడా కల్తీ లేదు, ఎందుకంటే స్వచ్ఛమైన గడ్డిని మీరు పెడుతున్నారు అంతే.
మా నాన్న ఎలా చూపించాడో మేము అలానే చేస్తున్నామండి ఈరోజు. ఆయన దానా చున్నీ కల్లి అక్కడనే ఉందండి.
ఈ దానాలు లాంటివి ఏమైనా పెడతారా? ఇది ఓన్గా మీరే ప్రిపేర్ చేస్తారా సార్ ఇది? లేకపోతే
ఇది మాకు మా వాళ్ళు ఎట్లా చూపించారో మేము అలానే చేస్తున్నాము.
ఏమేమి ఉంటాయి ఇందులో?
ఇది చున్నీ కల్లి రెండు కలిసిపోయి ఉంటాయండి ఇలా, పత్తి కల్లి.
డైలీ ఎంత మోతాదులో వేస్తారు ఇది ఈ చున్నీ అనేది?
బర్రెకు బర్రెకు పూటకు టూ టైమ్స్ కలిపి ఓ ten ten kilo ten ten K Gs ఇస్తామండి.
ఇది ఒక్కటే ఎన్ని తింటుంది?
ఇది తినగలుగుతా అండి, సెవెన్ ఎయిట్ కేజెస్ వరకు అయితే తింటుంది.
సెవెన్ ఎయిట్ కేజీస్ ఇది ఒక్కటే తింటుంది.
ఎక్కువ ఎక్కువ కూడా తిన్నా కూడా మేము పెడతాం. అట్లా కొలత మాత్రం ఏముండదు, అన్లిమిట్ ఫుడ్ ఉంటుంది బర్రెలకు. అవి పాలిస్తాయి, ఎంత తింటే అన్ని పాలిస్తాయి.
అవును.
గోధుమ పొట్టు ఉంటుంది, అది కూడా చల్లుతాము. మళ్ళీ మెంతులు ఉంటాయి, శనగలు ఉంటాయి, అవన్నీ ఫీడింగ్ చేసి మేము ఇస్తాం. మళ్ళీ సరసోకి తేల అని ఉంటుంది, అది కూడా పోసి అండనే పెట్టి తినిపించేస్తాం. ఫుడ్ దగ్గర ఏం కాంప్రమైజ్ అనేది ఉండదు.
మంత్లీ
ఆయిల్ కానీ ఫుడ్ కానీ ప్రతిదీ వాటికి ఏది అవసరం ఉందో అది మేము పెడతాం. ట్రీట్మెంట్ కూడా మేమే చేసుకుంటాం.
ట్రీట్మెంట్ కూడా మీరే చేస్తారు?
ట్రీట్మెంట్ కూడా మేము ఫీవర్ వచ్చిందా ఇది వస్తారు, కానీ ఎక్కువ పెద్ద ఇబ్బంది ఉంటే వాళ్ళని పిలుస్తాం.
పశువుల డాక్టర్లు వాళ్ళు ఎవరు లేరు?
లేదంటే మేము జ్వరం వచ్చినా చూసి అప్పటిదప్పటి పోయి మెడికల్కి పోయి తెచ్చుకొని మేము ఇస్తాం.
ఇప్పుడు మీరు చూసుకుంటే ఎంత ఎంత ఖర్చు అవుతుంది సార్ ఇట్లన్నిటికీ మంత్లీ?
మంత్లీ ఇట్లా దానాకు లక్ష పైన చిల్లర ఖర్చు అవుతుంది, లక్ష పైన.
లక్ష పైన వస్తుంది.
మొత్తం లక్ష మీదనే ఉంటుంది, తక్కువ ఉండదండి.
నెలకి లక్ష అంటే ఆదాయం ఒక రెండు మూడు లక్షలు ఉంటుందా?
ఉంటుందండి. ఆదాయానికి అలాగే ఉంటుంది, ఖర్చు కూడా అలాగే ఉందండి. ఈ హైదరాబాద్లో ఉన్నందుకు మాకు ఖర్చు కూడా అట్లనే ఉంది. మాకేం సబ్సిడీ అలాంటివి మాకు ఏం లేదండి.
ఏం లేవు. అదేంటిది?
ఇక ఉన్నదండి అట్లా. ఇక మనకు అట్లా సపోర్ట్ గిన్నె చేస్తే ఇంకా పెంచగలుగుతాం.
ఇది ఓన్ ప్రాపర్టీ కనుక మీకు పెద్ద ప్రాబ్లం ఏం లేదు, లేకపోతే మళ్ళీ అదొక చాలా కష్టం.
ఇది ఓన్ ప్రాపర్టీ కాబట్టి ఏం లేదు, లేకపోతే అదొక కష్టం. ఇక రెంట్ పర్పస్ అన్న దానికి కూడా ట్వంటీ థర్టీ థౌసండ్ వరకు అయితే ఖర్చు అవుతుంది. ఏదో పెద్దలు ఉన్నది కాబట్టి ఇప్పుడు మేము నడిపేయగలుగుతాం.
బట్ సిటీలో ఉంచడం చాలా, సిటీలో ఉంటాయి డైరీ ఫార్మ్స్, కాకపోతే ఇలాంటి ఓల్డ్ సిటీలో కూడా ఉంచడం కూడా చాలా గ్రేట్,
ఆ ఓల్డ్ సిటీలో మేము కూడా ఉండడం చాలా గ్రేట్.
చాలా గ్రేట్. dairy farm అనేది చాలా గ్రేట్, ఎందుకంటే చాలా మంది వస్తారు, ఇక్కడ స్మెల్ వస్తుంది అవి ఇవి అంటారు.
వస్తారు తీసుకు
బట్ మీరు మాత్రం చాలా నీట్గా చాలా నీట్గా అయితే చేస్తున్నారు. ఇవి కూడా చాలా నీట్గా ఉన్నాయి.
అవునండి,
చూసారు కదండి ఇప్పటి వరకు అయితే లాల్ దర్వాజా లడ్డు యాదవ్ గారి buffalo farm అయితే ఇక్కడ చూసుకుంటే హైయెస్ట్ అయితే పదహారు లీటర్లు అయితే ఒక buffalo అయితే ఇస్తుంది. అలాగే ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఈ దున్నను చూడండి, ఈ దున్న అయితే క్రాసింగ్ ఓన్లీ ఫిఫ్టీ బర్రెల్ని క్రాసింగ్ కోసమే వదిలేరు. అలానే వేరే వాళ్ళు ఎవరు వచ్చినా వాళ్ళకి క్రాసింగ్ ఇస్తారు, నో అమౌంట్ అమౌంట్ అయితే తీసుకోమని కేవలం క్రాసింగ్ కోసం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. అలాగే హైయెస్ట్ కూడా నెలకి లక్ష రూపాయలు అయితే ఖర్చు అవుతుందంట. ఓకే సార్, మీరైతే ఇక్కడ చాలా బాగా నీట్గా అయితే ప్రెజెంటేషన్ ఉంది, బాగున్నాయి. మీరైతే ఇంకా ఎప్పుడైనా మేము వచ్చేటప్పుడు ఇంకా బాగా మీరు మాకు చూపిస్తారు చూపిస్తారా?
చేస్తామండి, చూపిస్తామండి. ఇంకా మేము బఫెలోస్ కూడా మేము కూడా పెంచుతాము. పెంచిన తర్వాత మీరు కూడా ఇట్లా వస్తుంటే మాకు కూడా తెలుస్తూ ఉంటుంది.
ఖచ్చితంగా వస్తాం, ఖచ్చితంగా.
మేము కూడా ప్రజలకు ఏమైనా చెప్పగలుగుతాం మీరు వచ్చినందుకు.
అవును
ప్రజలకు మంచి క్వాలిటీ ఇవ్వగలుగుతాము. ప్రజలకు మీరు కూడా కొద్దిగా చెప్పండి, మేము హై క్వాలిటీ ఇస్తున్నాము గేదెలకు కానీ బర్రెలకు కానీ.
అవును, చూస్తే తెలిసిపోతుంది ఇక్కడ.
అదేనండి, ప్రజలు కూడా ఈరోజు ఏంది అంటే పాల ప్యాకెట్లో అంత కల్తీ వస్తుంది, అయినా కూడా దానికి ఎవరు యాక్షన్ తీసుకుంటలేరు.
అవును అవును
మేము ఇక్కడ స్వచ్ఛమైనది ముంగటికి ఇస్తున్నాము, దానికి కూడా కొంచెం మీరు కూడా ప్రోత్సహిస్తే ఇంకా ముందు ముందు మాసంటి వాళ్ళు యాదవ్స్ ఇంకా ముందు ముందు ఇంకా గేదెలను పెట్టగలుగుతారు, వాళ్ళు పోషించగలుగుతారు.
అవును, ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా.
ప్రభుత్వం నుంచి మనకు కూడా ఇలాంటి కొంచెం సహాయం వస్తే ఇంకా మంచిగా చేయగలుగుతాం అండి.
మీలాంటి కష్టజీవులకి ఎప్పుడు మా బీఆర్కే న్యూస్ తరఫున సహకారం ఉంటుందండి.
<laughs> thank you అండి, thank you అండి, thank you అండి.
నమస్తే, thank you.